శ్రీ వెంకటేశ్వర స్వామి గారు ఆర్ఎస్ మండలం కడప జిల్లా మూడు వందల నలభై రెండు మూడు అంగుళాల దూరాన్ని లాగే ప్రదర్శన పూర్తని ఈ జత పన్నెండవ భూమి క్యవసం చేసుకున్నాయి పదహారు రౌండ్లు తిరిగి నూట నలభై రెండు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగే அரவிந்தனா <laughs> అందరు నీకాడికి వస్తారీ అందరం ఆన్ చేసుకోవాలా నా తేజ్ చెప్తానరా అనంతరావు దాటిస్తాయి ఈవేళ కడప జిల్లా ఈవేళ కడప జిల్లా కాజీపేట మండలం పత్తూరు గ్రామంలో శ్రీ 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 అవధూత కాశీరెడ్డి నాయన స్వామి వారి ఆరాధన మహోత్సవం ఇరవై తొమ్మిదవ ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకుని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని అరవై వేల రూపాయలు కలసం చేసుకున్న వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు అనన్యారెడ్డి గారు రాయవరం డెంగాల మండల నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం దేశముదురు గిత్త చిరుత గిత్త ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి అరవై వేల రూపాయలు కవసం చేసుకున్నాయి రెండవ బహుమతిని కలసం చేసుకున్న వారు సోప్సావలి ఆశీస్సులతో కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు మెడతూరు మండలం నంద్యాల జిల్లా వారి గిత్తల జత గంభీర గుణాయి గిత్తల జత ఐదు వేల ఆరు వందల ముప్పై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి రెండవ యాభై ఏళ్ళ రూపాయలు కవసం చేసుకున్నాయి మూడవతి కవసం చేసుకున్న వారు శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జీపీ చౌదరి బోల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబారివారిపాలెం కాకమాన మండలం గుంటూరు జిల్లా వారి జత గరుడా పంటూ గిత్తల జత ఐదు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ చేసుకున్నాయి మూడు జతలు సమాన శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ధనిష్ రెడ్డి గారు రాయవరం లింగాల మండల నాగర్ కర్నూలు జిల్లా వారి జత శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పాల గ్రామం నాగరప్పలపాల మండలం ప్రకాశం జిల్లా వారి చిన్న జత భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లలాపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత మామిల సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా వారి జత నాలుగు జతలు సమాన దూరాన్ని లాగి నాలుగు ఐదు ఆరు ఏడు నాలుగు జతలు కూడా సమాన దూరాన్ని లాగి నాలుగు ఐదు ఆరు ఏడు స్థానాల్లో కొనసాగుతున్నాయి ఎనిమిదవ స్థానంలో శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సానికొమ్మ శ్రీనివాస రెడ్డి గారు కనిగిరి కనిగిరి మండల ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగే అండి సానికుమ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ఎనిమిదో భహమతిని కవసం చేసుకున్నాయి తొమ్మిదో బహుమతిని తలారి మాధవరాయుడు గారు పెద్దమెంతుల గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతిని కవసం చేసుకున్నాయి పదవ బహుమతిని రంగనాథ్ రెడ్డి గారు నాగసముద్రం గ్రామం గుంటకల్ మండలం అనంతపూర్ జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల తొంభై రెండు అడుగుల మూడంగులాల దూరాన్ని లాగి పదవ భవతిని కవశం చేసుకున్నాయి భవతిని శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు మెడతూరు మండలం నంద్యాల జిల్లా వారి మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి పదకొండవ భవంతిని కవశం పన్నెండవ బహుమతిని కాటిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు ఏటూరు గ్రామం ఆర్ఎస్ కొండాపురం మండలం కడప జిల్లా వారి జత మూడు వేల మూడు వందల నలభై రెండు అడుగుల అంగుళాల దూరాన్ని లాగి పన్నెండవ భవంతుని కవసం చేసుకున్నాయి దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే దాదామ అనంతరావు గారు గత నెలన్నర నుండి ఆ యొక్క కమిటీ సభ్యులు అందరూ కూడా కలిసి దాతలను ప్రతి ఒక్కరిని కూడా అడిగి యొక్క పండలాగుడు పోటీలకు సహకరించినటువంటి దాతలకు నారా అనంతరావు గారు అలాగే కమిటీ పెద్దలందరికీ కూడా పేరు ఒక్కసారి చెప్పలు కట్టాలి గట్టిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాము రైట్ థ్యాంక్ యూ ఫస్ట్ పందెం రెండో పందెం రావాలంటే కాకినాడ Hari. Hari ini tu. pak.